మాకు సేవలు చేసేవాళ్ళు ఎవరైనా ఏ పార్టీ అనేది కాదు. మనకు మాకు పెన్షనర్స్కు ఎవరైతే ఉపయోగపడుతున్నారో, మా హక్కుల్ని ఎవరైతే కాపాడుకుంటూ మా బెనిఫిట్స్ ఇచ్చేస్తున్నారో వాళ్ళకే మా మద్దతు ఉంటుంది. వాళ్ళనే మేము ప్రోత్సహిస్తాము అసలుకి.
ఎన్ని కట్టాడు మన టీజీ వెంకటేష్ గారు. ఈరోజు ఏదో పాలిటిక్స్ మాట్లాడుతున్నారు, కానీ మనము కామదేవుని పోగొట్టుకొని దున్నపోతుని తెచ్చుకోకూడదు. మనకు భరత్ ఉండాల. మా పెన్షనర్స్కు సార్ అన్ని స్టేట్లలో ఓన్ బిల్డింగ్ ఉంది సార్, అన్ని డిస్టిక్లలో ఉంది, మా డిస్టిక్లో లేదు సార్. పెన్షనర్స్గా మనము అభివృద్ధి చెందాలా, పెన్షనర్స్కు బాగు చేయాలంటే టీజీవీ గ్రూప్ను సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను సార్. మరి ఏమన్నా మరి ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈసారి మీరు మాకు ఎమ్మెల్యేగా మాకు స్థలం ఇస్తే, మీరు ఒక హాల్ కట్టించిస్తే నాయన నాయన ప్రామిస్ మీరు ఫుల్ఫిల్ చేస్తారని కోరుతున్నాను సార్.
You are all government జాబ్స్లో గవర్నమెంట్ నుంచే కదా సార్ రిటైర్ అయిన వాళ్ళందరూ. ఈ గవర్నమెంట్ ఎట్లుంది మిమ్మల్ని అడుగుతా ఫస్ట్. ఐదేళ్ళు గవర్నమెంట్ రన్ చేసిన విధానం మీకు, ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ సర్వీస్లో ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉండింటారా రిటైర్ అయ్యేప్పటికి? Thirty to forty years.
ఇలా ఫార్టీ ఇయర్స్ వరకు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో నేను.
ఈ ఇప్పుడు ఈ ఐదేళ్ల పాలన మీరు లైఫ్లో ఎప్పుడైనా చూసింటారా సార్? అంటే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా, మీ మీరు మీ మీ అభిప్రాయం మీరు చెప్పండి, చెప్పేవాళ్ళు చెప్తారు sir.
Government employee government employees welfare లేదు.
అవును, అదే సార్, మీ కష్టాలు మీ బాధలు చెప్తే కదా రేపు పొద్దున మేము అసెంబ్లీలో పోయినప్పుడు మాట్లాడేదానికి మా గొంతు ఉంటుంది, పనులు చేసి పెట్టేకి ఉంటుంది, పుష్ చేసేదానికి ఉంటుంది అనే ఉంటుంది.
I'm tell fact.
లేదా నేను వచ్చినా ఏదో మాట్లాడినా పోయినా ఉంటుంది. ఇంటరాక్ట్ అయితే మీ అట్లా వాళ్ళ పెద్దలతో మీరు చూసినవి, మీరు ఇష్యూస్ ఫేస్ చేసిండేది చెప్పాలనేది దానికోసం అడుగుతున్నా. ఈడేదో పొలిటికల్ చేయాలని కదా, ఉండే వాస్తవాలు తెలుసుకునేది, వాస్తవాలు ఏం జరిగిందనేది మీరు చెప్తే ఇంకా క్లారిటీ ఉంటుందని అంతే, వేరే ఏం లే. డిఏ అరియర్స్ రాలే, రెండు డిఏలు రావాలా అంటే రిటైర్ అయ్యే టైంకి అవన్నీ పెండింగ్ పడినాయి అంటారు కొంతమంది. లా అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో రిటైర్ అయిన వాళ్ళకి.
ఒక ఎంప్లాయీ రిటైర్డ్ అయితే before one or two months మాకు వచ్చే మానిపిట్ అన్నీ వచ్చేది ప్రీవియస్లీ, అది బ్లాక్ అయిపోయింది.
అవును sir, అవును సార్,
ఒక ఎంప్లాయీ రిటైర్డ్ అయిపోతే ఎప్పుడు వస్తుందో అతనే తెలియదు బెనిఫిట్స్. మరి ఎట్లా how we can live in the society?
అది మీరే ఆన్సర్ చెప్తున్నారు. ఎప్పుడు లేని విధానాలు ఇప్పుడు ఉన్నాయి ఈ ఐదేళ్లలో. సో ఐదేళ్లకు వచ్చే ఎలక్షన్స్ అనేది ఓటు హక్కుని సరిగ్గా వాడుకుంటే, సరైన ప్రభుత్వం ఉండి సరైన నాయకుడు ఉంటే మీరు హ్యాపీగా ఐదేళ్లు ఉండగలుగుతారు. లేదు అంటే కష్టాలపైన కష్టాలు పెరుగుతూనే ఉంటుంది. ఎస్పెషలీ గవర్నమెంట్లో ఉండే పని చేసే వాళ్ళకి అందరికి కూడా ఎంత అన్యాయం చేశారో అందరికీ తెలుసు.
Waiting for elections. So anyways sir, మేము మేము రాజకీయ నాయకుడు, రాజకీయం మాట్లాడాల్సిందే, ఉండే వాస్తవం చెప్పాల్సిందే, ప్రజలకి తెలియాల్సిందే. కొంతమంది కష్టాలున్నా తప్పదు, అది వినాల్సిందే. ఎందుకంటే ఉండే వాస్తవాలు. ఇంత ఘోరమైన ప్రభుత్వం ఎప్పుడు లైఫ్లో మేము చూడలేదు, అది అందరికీ తెలుసు. కొంతమంది మాట్లాడచ్చు, మాడకపోవచ్చు, మనసులో తెలుసు ఏమేం. కొంతమంది ఓపెన్గా చెప్పారు. నేను చెప్పేది సార్, ఎవరైనా మ్యాజిక్ షో అయితే చేయలేరు, అది వాస్తవం. బట్ తెలుగుదేశం పార్టీలో నా లాంటి నాయకుడు ఇక్కడ ఉండడం, చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంటే వంద రెట్లయితే వీళ్ళకన్నా బాగా చేయగలుగుతారు. అది హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలుగుతా. మనిషిగా చూడండి, ఒక ఇరవై ముప్పై రోజుల ముందు వచ్చేసి మ్యాజిక్ షో చేస్తా అంటే, పదేళ్ల నుంచి మేము ఓడిపోయిన సేవ చేస్తూ ఎక్కడ చాతనైనంత వరకు మా సహసహకారాలు అందిస్తుండే వాళ్ళకి మర్చిపోరాదు అనేది అంటున్నాను నేను. సైకిల్ గుర్తుకు ఓటేయండి, రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికీ. చూడండి, అందరు కూడా పెన్షనర్స్ అందరు కూడా నాకు సపోర్ట్ చేయాలనేదే నేను రిక్వెస్ట్. మా ఫాదర్ ఇచ్చిన ప్రామిస్ ఏదైతే చెప్పారో ల్యాండ్ ఎతికి పెట్టండి చేస్తాం, నేను కూడా చెప్తున్నా గ్యారంటీ చేపిస్తా. బట్ ఎంకరేజెస్ ఫస్ట్ ఎంకరేజ్ అయ్యి మాకు కూడా వస్తే మాకు ఇంకా పదింతలు పని చేయాలనే ఫీలింగ్ వస్తుంది. అదే అదొక్కటే రిక్వెస్ట్ చేసేది. Thank you, జై హింద్.